Rakesh గారు, అధికార పార్టీ అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మీ మీద వేసిన స్టేట్మెంట్ విన్నాము. మీరు అధికార పార్టీ మీద కూడా అంటే 30 రోజుల్లో పడిపోతుంది ప్రభుత్వం, ఆ స్టేట్మెంట్ మరి మీరు అంటే ఏ బేసిస్ మీద చేసినట్టు?
మేడం, నాకు తెలిసినంత వరకు మా ప్రెసిడెంట్ గారు అంటే ఏదైతే కేసీఆర్ గారు నల్గొండ బహిరంగ సభలో మాట్లాడేటప్పుడు మీ ప్రభుత్వాన్ని ఎవరు కూలగొడుతున్నారు, అసలు మీ ప్రభుత్వం జోలికి ఎవరు వస్తున్నారు అని చెప్పడం జరిగింది. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి మా కేటీఆర్ గారు అద్భుతంగా అసెంబ్లీలో, అది కూడా బయట కాదు, వర్కింగ్ ప్రెసిడెంట్ మా హరీష్ రావు గారు, మా జగదీశ్వర్ రెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు, ప్రతి ఒక్కరు మా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు అద్భుతంగా నడపండి, మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయండి, మేము కూడా 5 సంవత్సరాల వరకు మీరు ఇవన్నీ హామీలు అమలు చేయాలని కోరుకుంటున్నాం. కానీ 100 రోజులు మీరు ఏదైతే టైం పెట్టుకున్నారో ఆ తర్వాత మీ వెనకాల పడతామన్నారు తప్పితే ఏ ఎమ్మెల్యే కూడా ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని కూలగొడతామనో 30 రోజుల్లో మా ప్రభుత్వం వస్తుందనో చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలేదు. నెంబర్ 1. నెంబర్ 2, కడియం శ్రీహరి గారి మీద కామెంట్ చేస్తారు, కానీ కడియం శ్రీహరి గారి విజువల్ ఉంటే తెప్పియండి. ఆయన ఏమన్నాడంటే ప్రభుత్వాన్ని నడపడం అంతా ఈజీ కాదు, బలమైన ప్రతిపక్షం ఉంది, 39 మంది మేమున్నాం, 8 మంది బీజేపీ వాళ్ళు ఉన్నారు, 7 ఎంఐఎం వాళ్ళు ఉన్నారు, మేమంతా కూడా అంతే బలంగా ఉన్నాం. వాళ్ళు 64 మంది 65 మంది ఉంటే మిత్రపక్షంతో కలుపుకొని 65 మంది ఉంటే మేము కూడా అంతే సమంగా 54 మంది ఉన్నాం. మేము మమ్మల్ని ప్రతిపక్షాన్ని తట్టుకొని వాళ్ళు నడపాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పారు తప్పితే ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని కూలగొడతా అని చెప్పేసి ఏ నాయకుడు ఇంతవరకు అనలేదు మేడం.
రైట్. నరేష్ ఉన్నారు ఫ్లోరిడా నుంచి మీతో మాట్లాడడానికి. నరేష్ గారు.
హలో, నమస్కారం అండి.
యా,
ఇది కవితది గురించి కూడా చాలా మంది మాట్లాడుతున్నారండి. అది యాక్చువల్ గా మీరు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇదే నాకు అప్పచెప్పండి, నేను మొత్తం అంతా రెడీ చేసి చూపెడతాను అన్నారు. ఏది ఆ పిల్లర్స్ గురించి ఎవరు కేసీఆర్ లేకపోతే హరీష్ రావు ఎవరు అన్నారు. ఈ కవిత గురించి 2 సంవత్సరాల నుండి ఈడీకి నేను మహిళను అది ఇది అనకుండా మీరు చేసింది అది మళ్ళీ కవిత కుటుంబం, అది కేసీఆర్ కుటుంబమే. మీరు ఎంతో ధైర్యంగా మీది విప్లవ కుటుంబము అది ఇది అని అంటారు. ఒక కేసు మీ మీద ఉన్నప్పుడు మీది మీరు కడిగేసుకోవడానికి మీరు ఎంత సహకరించాలన్నది మీరు ఆలోచించకుండా ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతున్నా కానీ మా మీద అక్రమ కేసులు అది ఇది అని అంటే రాజకీయాలు అంటేనే అట్లనే ఉంటాయి. కానీ మీరు దాన్ని ఎదుర్కోలేకుండా 2 సంవత్సరాలు సాగదీస్తున్నారు. మళ్ళీ ఇది ఇంకెన్ని సంవత్సరాలు అవుతుందో మీది మీరు కడిగేసుకొని బయటపడడానికి మీది మీరే సంకోచిస్తుండ్రా అన్నట్టు. ఇది జయలలిత కదా కేసు ఎప్పుడో ఉంటే ఎప్పుడో వచ్చినట్టు ఇండియాలో 5 కోట్ల కేసులు పెండింగ్ లో ఉన్నాయండి. అవి కావాలంటే 300 సంవత్సరాలు పడుతుంది. టీఆర్ఎస్ అనేది విప్లవ పార్టీ, అది ఏదైనా కానీ మేము తానా అంటే తన అంటే చాలా తొందరగా చేస్తానంటారు. కానీ మీది మీరు కడిగేసుకోవడానికి 2 సంవత్సరాలు అయింది. ఇంకెన్ని సంవత్సరాలు మీది మీరు మేము నిర్దోషులం అని చెప్పడానికి మీది మీ కేసీఆర్ ఫ్యామిలీ చెప్పుకోవడానికి ఎట్లా చేద్దాం అనుకుంటున్నా అదొకటి చెప్పండి. ప్రజలందరూ వేచి చూస్తున్నారు.
ఇదివరకు దూరదర్శన్ తిరగ కాదు, ఇప్పుడు ప్రతి 5 నిమిషాలకు వార్తలు వస్తున్నాయి కాబట్టి మాకు ఇమ్మీడియట్ గా అసలు కవిత నిర్దోష కాదా. ప్రస్తుతానికైతే చాలా మంది కవిత హ్యాండ్ ఉందని అంటున్నారు.
Yeah
ఇంకొకటి కూడా ఈ వినోద్ అని ఉన్నారు, ఆయన ఆర్టీసీకి ఆయన తప్పించాడు ఏదో 5 కోట్లు ఎంతో అదో అని. తర్వాత జిహెచ్ఎంసీలో 500 కోట్లేమో ఆయన అదైంది. తర్వాత ఈ గొర్రెలేమో బైక్ల మీద అంబులెన్స్లలో గిన్నిస్ వరల్డ్ రికార్డు బ్రేక్ చేసి పట్టుకపోయిండ్రని అంటున్నారు. తర్వాత ఇంకా కాళేశ్వరం పిల్లర్లు కుంగిపోయినాయి. మీరు నాకు తెలిసి 10 సంవత్సరాల్లో కేటీఆర్ గారు మూవీ ఫంక్షన్లకు వెళ్ళినంత స్పెండ్ చేసిన టైం లోపట వీటన్నిటి మీద కొంచెం దృష్టి పెడితే ఇవన్నీ తగ్గవేమో.
మూవీ
ఎందుకంటే సార్ నేను చాలా వరకు వెళ్ళినప్పుడు movie ఫంక్షన్లు, ribbon
yeah Naresh, come to the point Naresh గారు.
నరేష్ గారు, మీరు చెప్పేటువంటి దాంట్లో ఎక్కడ కూడా క్లారిటీ కనిపించట్లేదండి.
కటింగ్లకు చాలా.
ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి మీరు అన్నట్టుగా 10 నెలలుగా సిసోడియా గారు జైల్లో ఉన్నారండి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే అధికార పార్టీ ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఫైట్ చేస్తుంది. అసలు మా మీద పెట్టినటువంటి వాటికి ఎవిడెన్స్లు చూపెట్టండి అని అడుగుతుంది. మీరు ఒక క్వశ్చన్ అడిగారు, సూటి ప్రశ్న. ఏదైతే మరి మీ దగ్గర ఏం లేకపోతే మీరు కడిగేసుకోండి అంటే, సార్ మేము అన్ని ఎవిడెన్సులతో కోర్టులో ఓటుకు నోటు కేసు ఫైల్ చేశాం సార్, ఇంతవరకు దాని రిజల్ట్ రాలేదు. మరి ఫాస్టాగ్ కోర్టులు ఏర్పాటు చేయమని కోరుతున్నాం మేము. దానిలో నిజంగా మేము దోషులమైతే శిక్షించండి. మేము ఏ రోజు కూడా అక్కడ జరగలేదు అని మేము చెప్తున్నాం, జరిగిందని వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. 2G spectrum విషయంలో ఏం జరిగిందో ఈరోజు లిక్కర్ కేసు విషయంలో జరుగుతుంది. ఇంకొక మాట చెప్తాను, మీరు లిక్కర్ కేసుకు లిక్కర్ కేసు అన్నప్పుడు లిక్కర్ కేసు ఏం, దాని గురించి డీటెయిల్స్ కూడా ఇస్తాను మీకు. అక్కడ మొత్తం ఉన్నటువంటి షాపులు 290 షాపులు ఢిల్లీలో లిక్కర్ షాపులు. వాటిని ఒక్కొక్క జోన్కు 9 షాపుల కింద డివైడ్ చేసి 32 జోన్లుగా విభజించారు. 32 zones, every zone 9 shops will be there. దాంట్లో ఏదైతే మనం ఈరోజు కంప్లైంట్ ఎదుర్కొంటున్నటువంటి మొత్తం కూడా 7-9 మంది ఇక్కడ నుండి సౌత్ ఇండియా అని పేరు కూడా పెట్టారు. ఒక లిక్కర్ కంపెనీ పేరు పెట్టారు కానీ సౌత్ ఇండియా వాళ్ళే మొత్తం చీటర్స్ అన్నట్టు వాళ్ళ పేరు పెట్టిన ఇప్పటి వరకు మనం బీజేపీ పార్టీనో లేకపోతే ఈడీని కూడా ఎక్కడ కూడా ప్రశ్నించట్లేదు మనం. Really we are feel to shame.